ప్లీజ్ దయచేసి ఎవరు ఇలా చేయకండి. ఏంటంటే ఒక కస్టమర్ పికిల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. అంటే కస్టమైజ్డ్ అనమాట. మాకు పిల్లలు ఉన్నారు, కారం తక్కువగా వేసి అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్తో ప్రిపేర్ చేసి ఇవ్వమన్నారు. మేము వెళ్ళేటప్పుడు బస్ స్టాప్లో పిక్ చేసుకుంటాము అని చెప్పేసి అన్నారండి. అన్నీ రెడీ చేసుకొని ప్యాక్ చేసి కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయరండి. ఎన్నిసార్లు చేసినా కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. అలాగే వాళ్ళు చెప్పిన టయానికి బస్కైనా వెళ్తే అట్లీస్ట్ బస్ స్టాండ్లో అయినా సరే కాల్ లిఫ్ట్ చేస్తే వెంటనే ఇవ్వచ్చు అని చెప్పేసి బస్ స్టాండ్ కూడా వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసాము. కానీ కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి అయితే వచ్చేసామండి. తరువాత టూ అవర్స్కి కాల్ చేసి వాళ్ళు చెప్తున్నారు, మేము ఊరికి రావడం క్యాన్సిల్ అయింది అని. కానీ ఆ విషయం మీరు క్యాన్సిల్ చేసుకున్నప్పుడే వెంటనే నాకు కాల్ చేసి మేము రావట్లేదు, మాకు ప్రిపేర్ చేయొద్దండి అని చెప్తే నేను చేసేదాన్ని కాదు కదా. మీరు క్యాన్సిల్ అయిందని ముందే తెలుసు కదా, ఒక్క విషయం చెప్తే సరిపోయేది. కానీ ఇక్కడ నేను అన్నీ రెడీ చేసి ప్యాక్ చేసుకొని మీకు కాల్ చేసి వెయిట్ చేయాల్సి వచ్చింది. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. మీరు కూడా ఏదైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి.